ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. యమం లోకం తథైవామూమాత్మానముభయాయినం ఆత్మానామను ఏ చేహ ఏ రాయః పశవో గృహః విసృజ్య సర్వానన్యాంచ మామేవం విశ్వతో ముఖం భజంత్యనన్యయా భక్త్యా తాన్ మృత్యోరతిపారయే. ఎవరు ఇహలోకముల రెండింటి యందును వెంటవచ్చు వాసనామయముగు సూక్ష్మ శరీరమును శరీరముతో సంబంధము గల ధన పశు గృహాది పదార్థములను అన్నింటినీ ఇంకను సంగ్రహించిన ఇతర వస్తువులను వదిలివేచి అనన్య భక్తితో సర్వ విధముల నన్నే భజించుదురో అట్టి వారిని మృత్యురూప సంసార సముద్రము నుండి నేను తరింపజేయుచూ ఉన్నాను. భగవంతుడు ఎవరిని మృత్యు సంసార రూపము నుండి, మృత్యు అనే రూప సంసార సముద్రము నుండి తరింపజేయుచున్నారో ఇక్కడ మన వివరంగా తెలియపరచటం జరిగింది. ఎవరిని? ఈ మృత్యురూపం అంటే మన మరణము నుంచి, సంసారం అంటే పుట్టి చచ్చేదేదైతే ఉందో దానినే సంసారము అంటాం. ఈ విధంగా పుట్టి చచ్చే ఈ మృత్యురూప సంసార సముద్రము నుండి తరింపజేయుచున్నాను. ఎవరిని?
ఎవరైతే ఇహలోకముల రెండింటి యందును, ఇహపరలోకముల రెండింటి యందును, ఇహానికి సంబంధించిన లోకానికి సంబంధించింది కానీ పరలోకములకు రెండింటియే పరలోకానికి సంబంధించింది కానీ ఈ ఇహపరలోకముల రెండింటి యందును వెంటవచ్చు వాసనామయమగు సూక్ష్మ శరీరమును, శరీరముతో సంబంధము గల ధన పశుగృహాది పదార్థములను. ఇప్పుడు ఇహలోకము అంటే మనం పుట్టింది లగాయితూ మరణించే మట్టికి ఈ శరీరముతోటి అనుభవించి ఈ శరీరముతోటి చేసే ప్రతి ఒక్కటి కూడా ఇదే నిజము అనుకోని చేసేది ఏదైతే ఉన్నదో అదే ఇహలోకము, దాన్నే ఇహము అంటాం. అయితే ఈ ఇహలోకములో సరే పుట్టాము, పుట్టిన తర్వాత ఏదో ఆకలి దప్పుల కొరకు ఏదో అంతో ఎంతో పనిచేసి ఆకలి దప్పులు తీర్చుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క ప్రాణి కూడా. అట్లానే మనం కూడా మన ఆకలి ఆకలి దప్పిక అనేది తప్పనిసరిగా ఏది ఆగినా సరే ఆకలి దప్పిక అనేది ఆగేది కానే కాదు. అందువల్ల ఆకలి దప్పిక కోసం ఏదో ఒక శ్రమ అంటూ తప్పనిసరిగా చేసి దానితోటి సంబంధించి ఈ ఆకలి దప్పులు తీర్చుకుంటూ ఈ కాలాన్ని గడుపుతూ ఉంటుంటాము మనం ప్రతి ఒక్కరము కూడా, ప్రతి జీవరాశి ప్రతి ప్రాణి కూడా. దీన్నే ఇహలోకము అంటాం. అయితే బాగానే ఉంది. ఎటు ఆకలి దప్పిక అనేది పుట్టుకతోటే వచ్చినాయి కాబట్టి అవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని వదిలేయుగా వదిలేసేయి కాదు. కాబట్టి ఈ శరీరంతో ఈ ఆకలి దప్పిక అనేది వచ్చినప్పుడు దానికోసం ఎంతో శ్రమ చేసి తప్పనిసరిగా ఆకలి తీర్చుకోవలసిందే, ఆ దప్పికనే తీర్చుకోవలసిందే. కానీ ఇక్కడ జరిగే ఒక మనకు తెలియబడకుండానే జరిగే యొక్క విధానం ఏంటిది అంటే, ఈ పుట్టుట అనేది, ఈ గిట్టుట అనేది దేనివల్ల మనకు సంభవించుతూ ఉన్నాయి? ఈ చావు పుట్టుకలనేది అసలు దేనివల్ల సంభవించుతూ ఉన్నాయి అంటే, ఇక్కడ కేవలము మనం ఆహార నిమిత్తము ఆహార నిమిత్తము కోసమే మన సర్వకార్యకలాపాలు చేసి ఆహారమే మనం తీసుకొని జీవన విధానం గడిపినట్లయితే మనకు దానికి సంబంధించిన ఎలాంటి ఈ చావు పుట్టుకలకు సంబంధించిన వాసనలో గుర్తులు అనేది మనకు ఉండవు. ఇక్కడ మనం దేనికితోటి ముడిపడుతూ ఉంది మన మనస్సు అంటే ధనాన్ని ఎక్కువగా కూడబెట్టాలి అని, ఈ పశు పక్షి ఆది యొక్క విధానాన్ని ఎక్కువగా పోగు చేయాలి అని, ఈ గృహాది మన పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా సంపాదించాలి అని, వీటన్నింటి యందు మనకి మమకారము కానీ తోడయ్యి ఆ మమకారంతో ఆటినే ఎక్కువ సంపాదించి ఆటినే కూడబెట్టాలి అని జీవితం అంతా కూడా వాటి కోసమే పాటుపడి వాటికి సంబంధించిందే కృషి చేసి అదే నిజము అదే శాశ్వతము అని చేసి ఒక్కొక్కటే తయారు చేసుకుంటూ అది ఎంతో బాగుంది, ఎంతో ఉన్నతంగా ఉంది, దాన్ని మనం మనమే దాన్ని చూసి పొంగిపోతూ ఇక్కడ మన ఈ జీవన గమనం అనేది చేస్తూ ఉన్నాం. అయితే దానివల్ల ఇది అంతా ఇహలోకానికి సంబంధించింది కదా, దానివల్ల జరిగే నష్టం అంటూ ఏంది అని అంటే ఏదైతే మన శ్రద్ధతో కూడుకొని ఈ ధన పశు గృహాది పదార్థాల కోసమై మనం పాటుపడుతూ ఉన్నామో వాటి యొక్క అనుభవాలనేది మన మనస్సులో చిత్తములో మనకి ఏ విధంగా ఈ రూఢీ పడుతూ ఉన్నాయి అంటే వాసన రూపకములో, వాసనలో అంటే ఇప్పుడు మనం ఒక ఇంగువ అనేది ఒక గుడ్డలో కట్టి ఆ గుడ్డలో కట్టిన ఇంగువ అనేది మరలా మనం తీసి పక్కన వేసినట్లయితే ఆ ఇంగువ కట్టిన గుడ్డ యొక్క మనం వాసన కానీ చూసినట్లయితే ఆ వాసన అనేది ఆ మొత్తం కూడా ఇంగువ అందులో లేకపోయినా సరే ఆ వాసన అనేది ఆ గుడ్డ నుంచి వదలదో, మనకు వస్తూనే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ ధనపశు గృహాది పదార్థములందు మన నిరంతరము మన దృష్టిని కేంద్రీకృతం చేసి వాటి సంపాదనలోనే మనం మునిగిపోయినప్పుడు దానికి సంబంధించిన పని అయిపోయినప్పటికీ కూడా, దానికి సంబంధించిన సంపాదనలు సంపాదించి అయిపోయినప్పటికీ కూడా వాటికి సంబంధించిన వాసనలు అనేది మనం హృదయములో చిత్తములో దాగి ఉంటాయి అన్నమాట. వాటి అనుభవాలు మొత్తం కూడా అవి ఏం చేస్తూ ఉంటాయి? అవి ఈ పోయింది పని అయిపోయింది, మనం సంపాదించాల్సింది ఒక పని చేసి సంపాదించాలనుకున్నాం, సంపాదించి అయిపోయింది. ఒక గృహాన్ని నిర్మించాలనుకున్నాం, గృహాన్ని నిర్మించాం, అయిపోయింది. అయిపోయినప్పటికీ కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా కట్టాలనే ఆశ అనేది, కోరిక అనేది ఒక ఎత్తు అయితే, ఈ చేసిన దానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉండయో అవి మన చిత్తంలో రూఢీపడి ఉంటాయి. అవి సూక్ష్మరూపకంగా మనస్సులో సూక్ష్మ శరీరములో దాగి చిత్తరో చిత్తరూపకములో మనకి దాగి ఉంటాయి అన్నమాట. అయితే ఆ దాగినవందువల్ల మనకు జరిగే పరిణామం ఏంటిది అంటే, అవి ఏదైతే మనం భ్రమపడి ఏదైతే ఇష్టంగా మనం చేస్తూ దానికి సంబంధించిన యొక్క అనుభవాలను మన మతిలో ఉంటాయో వాటినే మళ్ళీ మళ్ళీ మనకి స్మరణ వస్తూ ఉంటుందన్నమాట. అదే స్మరణ వస్తూ ఉంటుంది, మళ్ళీ దానికి సంబంధించిన ఆలోచనలే చేస్తూ ఉంటాము. అదే ప్రపంచము అని ఇంకా రెండవది లేదే లేదు, ఇంకా అంతకన్నా వేరే లేదని ఎవరు దేన్నైతే నిర్మించుకుంటామో, ఎటువంటి యొక్క ఈ ప్రకృతిలో సంబంధించిన ఎటువంటి వాతావరణాన్ని మనం నిర్మించుకుంటామో అటువంటి దానికి సంబంధించిన భావాలు, అటువంటి దానికి సంబంధించిన పనులు, దానికి సంబంధించిందే నిజము అని రేత్రి పగలు అనేది కూడా లేకుండా అదే ప్రపంచము, అదే శాశ్వతము అని ఇక్కడ మన తలమునకలయ్యి ఈ జీవితాన్ని మొత్తం గడుపుతూ ఉంటాం ప్రతి ఒక్కరము కూడా. దానివల్ల మనకు జరుగుతూ ఉన్నది ఏంటిదంటే, దానికి సంబంధించిన భావాలు, దానికి సంబంధించిన ఆలోచనలు మనకు వాసనల రూపకంలో చిత్తములో రూఢీపడి ఈ శరీరం ఉన్నంతసేపు చేసి వదిలిపోయి వెళ్ళిపోతే ఏ ఇబ్బంది అంటూ లేదు, పోవటంలా ఇక్కడ. ఎందుకంటే సూక్ష్మ శరీరం అనేది, ఈ చిత్తం అనేది సూక్ష్మ రూపాన దాగి ఉంటుంది కాబట్టి ఈ సూక్ష్మ శరీరం అనేది ఈ పనుల యొక్క వాసనల్ని ఇదే నిజం అనుకొని నిజం అనుకొని మనం దాన్ని సంబంధించిందే మన మతిలో నిండి ఉంటుంది. కాబట్టి శరీరాన్ని వదిలేటప్పుడు ఏదైతే మన మనస్సులో దేనికి సంబంధించిన వాసనలమయమైతే మన మనసులో దృఢంగా ఉండియో వాటిని తోడు చేసుకొని శరీరాన్ని వదిలి వెళ్ళటం అనేది జరుగుద్దన్నమాట. ఎందుకు? ఇదే నిజం అనుకున్నాం కదా, శరీరం ఉన్నంతసేపు ఇదే నిజము, ఇదే శాశ్వతము, ఇంతకన్నా వేరే లేదు అని దానికి సంబంధించిన అనుభవాలు, ఇంకా దానికంటే పైగా ఉండదాన్ని పొందాలి, ఇంకా దానికంటే ఎక్కువగా ఉండ సంపాదించాలి అని ఇటువంటి భావనలతోటే కూడుకోనుంది కదా మనస్సు.
కాబట్టి దానికి సంబంధించిన అనుభవాలు, దానికి సంబంధించిన వాసనలే మనలో దృఢపడి ఉంటాయి చిత్తములో. ఇక పోయేటప్పుడు ఏం తీసుకెళ్తాము అంటే దాన్నే తీసుకెళ్ళటం జరుగుతుంది. సరే, దాన్నే తీసుకెళ్తాం జరిగితే మళ్ళీ ఏమవుతుంది దానివల్ల? మళ్ళీ దానికి సంబంధించిన కార్యకలాపాలు చేసేదానికి మళ్ళీ తప్పనిసరిగా మళ్ళీ శరీరాన్ని ధరించాల్సి వస్తూ ఉన్నది. అది జరిగే నష్టం అనేది. మళ్ళీ ఈ ఇహలోకానికి సంబంధించి మళ్ళీ శరీరాన్ని ధరించుకొని ఈ జీవుడు మళ్ళీ ఈ సృష్టిలోకి రావలసి వస్తూ ఉన్నదన్నమాట. అది ఈ ఇహలోకానికి సంబంధించిన జరిగేది. అయితే ఇక పరలోకానికి సంబంధించింది ఏంటిది అంటే, పరలోకం అంటే మనకంటే వేరుగా ఒక భగవంతుడంటూ ఉన్నాడు. ఆ అక్కడికి పోతే, లేకపోతే మనం పుణ్యం చేస్తే ఆ పుణ్యం వల్ల మనం ఎక్కడో పోయి మనం ఒక స్వర్గలోకాన్ని చెందుతా పోతాము. మరణించిన తర్వాత ఆ స్వర్గలోకం పోతే అక్కడ మనకి ఎంతో ఈ పూల చెట్లకి నీళ్ళు పోయించి ఎంతో ఆనందకరమైన జీవితాన్ని అక్కడ గడుపుతూ ఉంటాము. అందువల్ల మనం నిరంతరం పుణ్యం చేయాలి అని అటువంటి పుణ్యకార్యాలు ఏవైతే ఉంటాయో ఆ పుణ్యకార్యాలకు సంబంధించిన కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఇహలోకానికి సంబంధించిన తన కోసం చేసుకున్న ఏ ధన సంపద పశుపక్షాది ఏ గృహాదులైతే తన కోసం చేసుకొని దాచిపెట్టుకొని దానికి సంబంధించిన వాసనలు ఎట్లయితే మూట కట్టుకొని ఉంటాడో, ఇట్లానే ఈ పరానికి సంబంధించిన ఒక భగవంతుడని, ఒక భక్తి అని, ఈ విధంగా పుణ్యకార్యాలని ఈ విధంగా కార్యకలాపాలు చేసినప్పుడు ఆ జీవి దీనికి సంబంధించిన వాసనల మొత్తాన్ని కూడా మూట కట్టుకొని ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండూ కూడా మనకు బంధకరములేను అని ఇక్కడ మనకు తెలియపరచడం జరిగింది. ఏది? ఈ పుణ్యం కానీ, ఈ ఇహానికి సంబంధించింది కానీ, ఈ పరలోకానికి భగవంతుణ్ణి చేరాలి అనుకోని కార్యకలాపాలు కానీ, ఈ రెండూ కూడా మానవుడికి జీవుడికి ఈ రెండూ కూడా బంధకరములు అని మనకి ఇక్కడ తెలియపరచటం జరిగింది. అయితే ఈ రెండూ కూడా బంధకరములని మనకు తెలియపరిచినప్పుడు వీటితోటి ఎయ్యైతే వీటికి సంబంధించిన వాసనలు మనం తీసుకొని మనస్సులో వీటిని తీసుకొని శరీరాన్ని వదిలేటప్పుడు వెళ్ళి తీసుకెళ్తామో, మళ్ళీ శరీరాన్ని ధరించేదానికి వాటికి సంబంధించిన వాతావరణాన్ని తోడు చేసుకొని అక్కడే మళ్ళీ ఉపాధులను తయారు చేసుకోవటం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రెండింటితోటి కూడా ఈ శరీరముతో సంబంధము గల ఈ పశుపక్షాది గృహాది పదార్థములన్నింటినీ ఇంకను సంగ్రహించిన ఇంకా ఏయని ఇతర వస్తువులను అన్నింటినీ వదిలివేచి అనన్య భక్తితో సర్వ విధములా నన్నే భజించుదురు. ఈ రెండు శాశ్వతము కాదని ఎవరైతే గ్రహించి శాశ్వతమైన వస్తువు భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందటమే తప్ప ఇవన్నీ కాదు అని ఎవరైతే గ్రహించగలుగుతారో, ఎవరైతే గ్రహించి అటువంటి ఇక నిరంతరము అన్యము లేకుండా రెండవదంటూ లేకుండా భగవంతుణ్ణే అనన్య భక్తితో సర్వ విధములా కూడా భజించుతూ ఉంటారో అటువంటి వారికి ఈ మృత్యురూప సంసార సముద్రము, మృత్యురూపమైన సంసారం ఎటువంటిదంటే ఒక మహాసముద్రము వంటిది. ఇక్కడ మనకి ఒక ఉపమానం చెబుతారు, సముద్రాన్నైనా ఈదవచ్చు కానీ ఈ సంసారాన్ని ఈదలేమురా అని మనకు తెలుపుతూ ఉంటారన్నమాట. అంటే అంతలా మహాసముద్రాన్నైనా ఈదవచ్చు కానీ ఈ సంసారాన్ని ఈదలేము అని చెబుతూ ఉంటారు. అంటే సంసారము అంటే చావు పుట్టుకలతోటి సంబంధించింది. పుట్టటం పెరగటం సావటం, పుట్టటం పెరగటం సావటమే ఇక్కడ సంసారము అంటే. ఇది ఎప్పుడూ నిరంతరము జరిగే ప్రక్రియ. అందువల్ల దీన్ని దాటాలి అంటే దీనికన్నా సులువైనది సముద్రాన్నన్నా ఏదొచ్చు కానీ ఈ సంసారాన్ని దాటడం అంత సులువైన పని కాదు. అందువల్ల దీన్ని దాటించేదానికి భగవంతుడు ఇక్కడ మనకి ఏం చెబుతున్నాడు? నిరంతరము అనన్య భక్తితో నన్నే భజించితే, అన్యమంటూ రెండవదంటూ ఇంకా వేరే ఉన్నది అని అనుకోకుండా సర్వం కూడా పరబ్రహ్మము యొక్క స్వరూపం తప్ప వేరే లేదు అని నిరంతరము తన మనస్సులో ఎవరైతే మనసా వాచా కర్మన త్రికరణ శుద్ధితోటి ఆ భగవంతునితోటే సంబంధము, భగవంతునితోటే క్రియ, భగవంతునితోటే సర్వకార్యకలాపాలు మొత్తం ఇమిడి ఉండి అని ఆ ఇసుమంత కూడా పక్కకి ఆలోచన అంటూ పోనీయకుండా ఎవరైతే అటువంటి అనన్య భక్తితోటి కానీ భగవంతుణ్ణి కానీ సేవించినట్లయితే ఇక ఈ మృత్యురూప సంసారాన్ని, ఈ సంసార సముద్రాన్నించి తరింపజేయుచూ ఉన్నాడు అని మనకు తెలియపరచటం జరిగింది. ఇక మనకి ఇప్పుడు ఇహలోకానికి సంబంధించిన విధానం ఏదైతే ఉందో దాంట్లో ఉండామా మనం, లేక ఈ భగవంతుడని లేక పుణ్యకార్యాలు అని పరలో మరణించితే పరలోకం వెళ్తామని ఈ పరలోకానికి సంబంధించిన కార్యకలాపాల్లో ఉన్నామా, లేక ఈ రెండింటినీ కాదు ఇవన్నీ అశాశ్వతములైనవే, శాశ్వతమైన వస్తువు భగవంతుడే అని అటువంటి భగవంతుణ్ణి అనన్య భక్తితోటి సర్వవిధములా భగవంతుణ్ణే భజించుతూ ఉన్నామా? ఈ విధంగా మనం కానీ మనం పరిశీలించుకున్నట్లయితే మనకి మనకే తేలిపోతుంది అన్నమాట. మనం ఏం చేస్తూ ఉన్నాము, ఏమి ఆలోచన చేస్తూ ఉన్నాము, ఏ భావనలతోటి కూడుకొని మన కాలం అనేది రోజు అనేది గడుపుతూ ఉన్నామని మన విషయం మనకే తేలిపోద్ది. కాబట్టి ఎవరు ఇక్కడ ప్రస్తుతం ఎవరు ఎవరిని ఒత్తిడి చేసి బలవంతం చేసేదంటూ ఏమీ లేదు. ఇహలోకానికి సంబంధించింది కానీ ఉంటే ఇహానికి సంబంధించిన ఫలితాలు చేకూరుతాయి. పరలోకానికి సంబంధించిన కార్యకలాపాలు భావనలుంటే పరలోకానికి సంబంధించిన ఫలితాలు చేకూరుతాయి. ఈ రెండూ కాదు, నిరంతరం భగవంతుని యొక్క భక్తి అనే అనన్య భక్తితోటి సర్వవిధములా భగవంతున్నే గాని భజించుతూ ఉంటే అయ్యి మృత్యురూప సంసార సముద్రము నుండి తరించేదానికి సంబంధించిన ఫలితాలు చేకూరుతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఎవరి ఎవరి ఇష్టానుకూలంగా ఎవరైతే తనకు తానుగా నిర్ణయించుకొని ఇటువంటి మార్గాన్ని కానీ ప్రయాణం చేస్తే, ఏ మార్గాన్ని ప్రయాణం చేస్తే అదే మనకే తప్పనిసరిగా లభించుతూ ఉంటుంది అని మనకు తెలియపరచటం జరిగింది. ఓం తత్సత్.